Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని ఐసెట్ పరీక్ష కేంద్రం వద్ద ధర్నా. ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో నేడు ప్రొద్దుటూరులోని ఎస్ఆర్ఐటి ఐసెట్ పరీక్ష కేంద్రం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కోడూరు మల్లికార్జున మాట్లాడుతూ, గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో తీసుకువచ్చినటువంటి జీఓ నంబర్ డెబ్బై ఏడు ప్రైవేట్ కళాశాలలో పీజీ విద్యను అభ్యసించాలి అనుకునే పేద విద్యార్థుల పాలిట శాపంగా తయారయింది. ఆనాడు గో నో డెబ్బై ఏడు ఆమోదంలోకి వచ్చిన రోజు నుండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏబీవీపీ ఎన్నో ఉద్యమాలను చేసి గత ప్రభుత్వ నాయకులకు నిద్ర లేకుండా చేసింది. అది అలా ఉంచితే ఎలక్షన్కి ముందు నేటి విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ తాము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే గో నో డెబ్బై ఏడు రద్దు చేస్తామని తాను చేసిన యువగళం పాదయాత్రలో చాలాసార్లు ప్రస్తావించారు. కాగా వారి ప్రభుత్వం వచ్చి మూడు వందల ఇరవై ఏడు రోజులు గడిచినా ఇంకా గో నో డెబ్బై ఏడు గురించి పట్టించుకోకుండా ఐసెట్ పరీక్ష నిర్వహించడం వారికి విద్యార్థుల మీద ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుంది. ఈ ఒక్క గో నో డెబ్బై ఏడు రద్దు చేయకుండా ఐసీఈటీ పరీక్షలు నిర్వహిస్తే ప్రైవేట్ కళాశాలలో ఎంబీఏ, ఎంసీఏ చదవాలనుకునే పేద విద్యార్థుల అయోమయంలో ఉన్నారని ఏబీవీపీ తెలియజేస్తుంది. ఐసెట్ ఫలితాలలోపు గో నో డెబ్బై ఏడుని రద్దు చేస్తున్నట్లు ప్రకటించాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అన్నారు. పీజీ సెట్ను నిర్వహించకుండా అడ్డుకునేందుకు ఏబీవీపీ వెనకడుగు వేయదని హెచ్చరిస్తున్నాము. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని గో నో డెబ్బై ఏడు రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శరణ్ కుమార్, నగర కార్యదర్శి శివనారాయణ, శ్రవణ్, తరుణ్, సునీల్, సుదర్శన్, వెంకటేష్, సూర్య, సోహైల్, సంతోష్, ఉమేష్, జయంత్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
నమస్తే, మల్లికార్జున, ఏబీవీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర చేస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్ గారు పర్యటి పాదయాత్ర చేస్తూ పొలిమేరలు దాటుతూ విద్యార్థులకు యువకులకు హామీలు ఇస్తూ వెళ్ళినటువంటి నేటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి పీజీ చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ నేను యథావిధంగా ఇస్తానని హామీ ఇచ్చి నేడు ఆ హామీని మరిచి అధికారం వస్తానే పీఠం ఎక్కుతానే కల్ కళ్లకు విద్యార్థులు కనిపించడం లేదా అని ఈరోజు ఏబీవీపీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అలాగే జీవో నెంబర్ డబల్ సెవెన్ మీరు రద్దు చేస్తాం రద్దు చేస్తామని చెప్పి ఒక సంవత్సరం పాటు కాలం గడిపారు. విద్యార్థుల్ని మోసం చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఓట్లు వేయించుకొని విద్యార్థులను మోసం చేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఈరోజు ఐసెట్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఐసెట్లో క్వాలిఫై పీజీ చదవాలనే ఆకాంక్షతో చాలా మంది విద్యార్థులు ఈరోజు రాస్తున్నారు. కానీ నేడు స్కాలర్షిప్ వస్తాదో రాదో తెలియని అయోమయంలో ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. మీరు వెంటనే రా జీవో నెంబర్ హైయర్ ఎడ్యుకేషన్ చదివేదానికి రాయబోతున్నారు. కాబట్టి మీరు జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడ పర్యటించలేరని ఈ సందర్భంగా ఏబీవీపీ మిమ్మల్ని హెచ్చరిస్తుంది. ఎక్కడ పర్యటించినా ఏబీవీపీ కార్యకర్తలు మీకు అడ్డుకుంటారని, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరం పాటు గడువు ఇచ్చాం, మాకు గడువు ఇవ్వండి, విద్యార్థులకు న్యాయం చేస్తామని మీరే చెప్పారు. కానీ ఎక్కడా కూడా మీరు విద్యార్థులను పట్టించుకునే పాపాన ఈరోజు మీరు లేరని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జీవో నెంబర్ డబల్ సెవెన్ రద్దు చేసి ప్రైవేట్ కళాశాలలో చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతా కే డౌన్ డౌన్ నారా లోకేష్, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, సిగ్గో సిగ్గో విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి, సిగ్గో సిగ్గో విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి రద్దు చేయాలి జీవో నెంబర్ డబల్ సెవెన్ వెంటనే. We want We want We want We want Bharat Mata ke We want We want Bharat Mata ke Bharat Mata ke We want We want We want We want We want రద్దు చేయాలి జీవో నెంబర్ డబల్ సెవెన్ వెంటనే. రద్దు చేయాలి జీవో నెంబర్ డబల్ సెవెన్ వెంటనే. We want.